ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు స్వాగతిస్తూ సీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు మాదిగ రాజకీయ పోరాట సమితి జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయన్న ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయన్న రాష్ట్ర ఉపాధ్యక్షులు భాగయ్య మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా ఉద్యమ ఫలితంగానే వేలాది మంది మాదిగ మాదిగ ఉపకులాల ఉద్యమకారులు చనిపోవడం జరిగింది వేలాది బస్సులు వందలాది రైళ్లు ప్రభుత్వ కార్యాలయాలు ధ్వంసం కావడం జరిగింది దాని ఫలితంగానే ఈరోజు సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ ఉపకులాల వర్గీకరణ అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది దీనిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డికి ఆదేశాలు దారి చేయడం జరిగింది దీనిపై స్పందిస్తూ నిండు అసెంబ్లీ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ తీర్పును మేము స్వాగతిస్తూ మాదిగా ఉపకులాలకు విద్యారంగంలో రంగంలో ఉద్యోగాలు కల్పిస్తామని తెలపడం జరిగింది ఈ మాట నిలబెట్టుకున్నందుకు సీఎం వెంటనే దీనిని అమలు చేయాలని కామారెడ్డి జిల్లా శాఖ తరఫున కోరారు ఈ యొక్క కార్యక్రమంలో అశోక్ గంగాధర్ శివరాజు చింటూ చింటూ బాలయ్య హైమద్ రాజలింగం పాల్గొన్నారు ఎస్సీ ఎస్టి వర్గీకరణ బిల్లులు సుప్రీంకోర్టులో ఇవాళ హామీ ఇవ్వడం జరిగింది గత ముప్పై సంవత్సరాల నుండి మాదిగి తండూర ఏబిసిడి వర్గీకరణ మీద ఉద్యమం చేసిన ఫలితం ఇవాళ ఎస్సీ ఎస్టీకి దక్కడం జరిగింది అట్లనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఆశీర్వాదంతో ఇలా ఏదైతే మనం ఆశించడమో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇలా మన గురించి ఎస్సీ ఎస్టీలకు ఉపకులాలకు రాజ్యాంగంలో రావాల్సింది ఈయన ఆయన ఆశీస్సులతోనే ఇలా మనము పొందడం జరిగింది కాబట్టి ఎంతోమంది ఈ ఎంఆర్పిఎస్ గత ముప్పై సంవత్సరాల నుంచి నిరంతరం పోరాడుతూ ఇవాళ ఏబిసిడి వర్గీకరణ సాధించుకోవడం జరిగింది ఆ ఉద్యమంలో ఆ ధర్నాల్లో ఎంతోమంది మన దళితుల దళిత బిడ్డలు దళిత అక్కజల్లలను కూడా చనిపోవడం జరిగింది ఇవాళ వాళ్ళ ఆశీర్వాదంతోనే ఇవాళ వాళ్ళ అమరులైన ఈ ఏబిసిడి వర్గీకరణ ఆలక మేము ఇవాళ వంచితం చేస్తున్నాం కాబట్టి ఇవాళ అమరులైన మన దళిత బిడ్డలు వాళ్ళ ఆత్మ శాంతి కూర్చాలని ఇవాళ ఎస్సీ ఎస్టీ మాది రాజకీయ పోరాట సమితి తరఫున కామారెడ్డి జిల్లాలో ఇయల జోహార్ జోహార్ ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్కు మున్సిపల్ ఆఫీసు ముందు పూలమాలలు వేస్తూ ఇవాళ దళితులంతా ప్రతి మండలంలో ప్రతి జిల్లాలో ప్రతి గ్రామంలో ఒకటిచ్చిన న్యాయమైన పోరాటంతో దళితులు అమరులైన వాళ్ళ ధారణ ఇలా సాధించుకోవడం జరిగింది ఇవాళ అసెంబ్లీలో కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారు రేవత్ రెడ్డి గారు కూడా ఇవాళ అసెంబ్లీలో కూడా ఇది న్యాయమైన డిమాండ్ న్యాయమైన పోరాటం ఇవాళ దళితులు ఎంతోమంది బిడ్డలు చనిపోయి సాధించుకునేది న్యాయమేగానికి కూడా ఇవాళ మనకు హామీ ఇవ్వడం జరిగింది తొందరగానే ఇది మాదాకొచ్చింది కాబట్టి ఈ వర్గీకరణ బిల్లును తొందరగానే మేము ముందుండి ఈ రాష్ట్రాలలో నంబర్ వన్ రాష్ట్రంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా మేము బాధ్యత తీసుకొని దళితులకు న్యాయం చేస్తామని కూడా ఇలా చెప్పడం జరిగింది అట్లనే ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా కామారెడ్డి జిల్లా తరఫు నుంచి మాది రాజకీయ పోరాట సమితి నుంచి ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఉద్యమము గత ముప్పై సంవత్సరాల నుంచి మూడు దశాబ్దాల నుంచి పోరడం జరుగుతున్నది ఈ ఉద్యమంలో సుమారు ఒక వందలాది మంది మాగ సోరు చనిపోవడం జరిగింది వేలాది బస్సులు ధ్వంసమైనవి వందలాది రైలు ధ్వంసమైనవి వేలాది ప్రభుత్వ ఆఫీసులు అగ్నికి హావుతాయి అవి పని అంత ఇంత పెద్ద పోరాటంలో ఇవన్నీ ధ్వంసమైనవి మరియు ఇప్పుడు సుప్రీంకోర్టు మాదిగా మాదిరిగా ఉపకులాలకు అనుగుణంగా తీర్పు ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ తీర్పులో రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత అప్ప ఎత్తింది ఏమాన్ని అసెంబ్లీలో చట్టం చేసి మాదిగా మాదిగా ఉపకూలాలకు జీవో జారీ చేయాలని ప్రభు రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత అప్ప ఆ యొక్క సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి సీఎం కూడా సీఎం కూడా మేము మాదిగా మాదిగా ఉపకులాలకు అది ఏదైతే సుప్రీంకోర్టు తీర్తించిందో దీన్ని మేము సాగతీస్తున్నాము ఆ మాదిగా మాదిగా ఉపకులాలకు అనుకూలంగా ఆ విద్యా రంగంలో ఉద్యోగ రంగంలో వాళ్ళకు ఆర్డినేస్ జారీ చేసి మేము దాన్ని అమలు చేస్తామన్నారు చాలా సంతోషకరమైన విషయము అయితే ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి మాకు మాదిగా మాదిరిగా మాదిగా ఉపకులాలకు స్పష్టమైన హామీచ్చారో దాన్ని నిలబెట్టుకోవాలి కామారెడ్డి జిల్లా శాఖ మాదిగా రాజకీయ పోరాట శాఖ ఆధ్వరంలో మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మరియు గుర్తు చేస్తున్నాము మరి మరిచిపోకుండా దాన్ని అమలు చేయాలని శుభకంకలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం దళితుల